నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్. నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని దేవి నవరాత్రుల ఉత్సవంలో భాగంగా ఆదివారం జిల్లా కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో నిర్వహిస్తున్న యాభై నాలుగవ శరన్నవరాత్రి ఉత్సవాల విశేషంగా పూజా కార్యక్రమాలు చేసిన న్యాయమూర్తి సబిత మహేందర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూజా కార్యక్రమాలతో మానసిక ప్రశాంతత ఏర్పడడంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుందని అన్నారు. ఈ పూజా కార్యక్రమంలో ఆక్తోట రాణి మధుమోహన్ దంపతులతో పాటు ఉత్సవ కమిటీ అధ్యక్షులు బిల్లకంటి రజిత హరిబాబుతో పాటు ఉత్సవ కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.